ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను సహచర మంత్రి సీతక్కతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. తొలుత పదిహేడు మంది నర్సింగ్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు మంత్రులు కలెక్టర్ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలనే ఆకాంక్షతో ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించేందుకు కృషి చేస్తుందని తెలిపారు. తమ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను గుర్తించి దశల వారీగా రెండు లక్షల ఉద్యోగాలను కల్పించాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నట్టు తెలిపారు.
జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు చదువుకున్న యువత ఎక్కువ ఉన్నారు, గవర్నమెంట్ జాబ్స్ తక్కువ ఉన్నాయి. అందరికీ హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్స్ అనేటివి మరి రావడం అనేది కొంత ఇబ్బందికరమైన విషయము చెప్పి ఈ రోజు మేము ఈ జాబ్ మేళాను టాస్క్ వాళ్ళ ఆధ్వర్యంలో వారి సిఇఓ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపు ఎనభై కంపెనీలు హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి, రకరకాల చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఒక్కొక్క కంపెనీ కూడా వాళ్ళు అర్హతలేంటి, వాళ్ళు ఇచ్చే ఉద్యోగాలేంటి, వాటికి మరి అవన్నీ కూడా మనకు బ్యానర్ల మీద పెట్టడం జరిగింది. వాళ్ళు మిమ్మల్ని పిలిచినప్పుడు దయచేసి మీ స్కిల్ చూపించండి, మీ యొక్క క్యాపబిలిటీని బట్టే మీకు ఉద్యోగం వస్తది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా సమాధానాలు చెప్పండి. మీరు ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మొదటి లిస్ట్ లోనే తీసుకుంటారు. తర్వాత వాళ్ళని కొంచెం సెకండ్ లిస్ట్ లో పెడతారు. ఫస్ట్ లిస్ట్ లో పెట్టిన వాళ్ళకి ఈ రోజే సాయంత్రం వరకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారు. సెకండ్ లిస్ట్ లో పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఫర్దర్ గా ఆ యొక్క కంపెనీలలో వాళ్ళకు అవసరాన్ని బట్టి మీకు ఫోన్లు చేసి పిలిపించుకుంటా ఉన్నారు ఉంటారు. ఇప్పుడు దాదాపు ఒక్కరిని ఐదు, ఆరు, ఏడు ఇష్టం ఉన్నన్ని కంపె ఏడు కంపెనీల వరకు కూడా మీరు అప్లై చేసుకోమని చెప్పారు. ఆ ఏడింటిలో మీరు రెండు సెలెక్ట్ కావచ్చు, మూడు సెలెక్ట్ కావచ్చు. చేసినప్పుడు మీకు ఏది ఇష్టమైతే అది మాత్రమే మీరు అగ్రిమెంట్ తీసుకొని మిగతా వాటికి మీరు మేము మాకు అవసరం లేదు అని ఒక లెటర్ రాసిచ్చి రాసిచ్చి వెళ్ళిపోవాలి. అంటే తర్వాత వాళ్ళకి అవకాశం వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు మీకు మైక్ లో అనౌన్స్ చేస్తూనే ఉంటారు. దాన్ని మీరు ఫాలో కావాల్సిన అవసరం ఉన్నది.